నేను ఒకటి మీకు రాసి చూపిస్తా, ఒకటి సింపుల్గా ఒక పేపర్ మీద మీకు ఒకటి రాసి చూపిస్తా. ఈడ ఏ, ఇది బి, ఇది సి, ఇది డి. ఏంది ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి. ఏలో ఉన్నోళ్ళు ఎవరా అంటే మాదిగ ఉపకులాలు. యాభై ఆరు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది ఉపకులాలు అనగా ఏలో ఉన్నోళ్ళు మా బి అంటే ఎవరు? మాదిగ. ఏంది ఇది? మాదిగ. సి అంటే మాల. ఇది కులాలు. ఏ బిసిడిగా చంద్రబాబు నాయుడు మందకృష్ణను పెట్టుకొని, కృష్ణను పెట్టుకొని వర్గీకరణ చేసిండు. చేసినప్పుడు బి మాదిగ, సి మాల. మరి ఏ ఎవరు అంటే మాదిగ ఉపకులాలు అంటే బైండ్లు కానీ ఇంకేదో చెంచు బొంచు మాస్టి గిష్టి ఏమేమి ఉన్నాయి అవి. మరి మాల ఉపకులాలు అంటే ఇది అరవమాల, లేకుంటే ఆది ఆంధ్ర, ఇంకా వీళ్ళందరినీ కూడా ఇక డీలేసిర్రు. అయితే ఏలో ఉన్న వాళ్ళు కానీ బి డిలో ఉన్న వాళ్ళు వీళ్ళు తక్కువ మంది ఉంటారు. మొత్తం మీద ఉన్న జనాభాలో ఉండేది ఈ బీసీఏ. వీళ్ళు తక్కువ మంది ఉంటారు. ఈ తక్కువ మంది కూడా ఏంటంటే బతుకుదెరువు కోసము ఊరూళ్ళ పోటీ తిరుగుకుంటారు, ఎక్కడ ఉండరో ఏం కథనో తెలియదు. వీళ్ళు ఎవరు చదువుకోలేరు. ఇప్పుడు ఉద్యోగాలు పడ్డాయి, ఒక డాక్టర్ ఉద్యోగాలు పడ్డాయి, లేదంటే ఇంజనీర్ ఉద్యోగాలు పడ్డాయి, లేదంటే అగ్రికల్చర్ డాక్టర్ ఉద్యోగాలే చెప్పు. అగ్రికల్చర్ మనకి నిన్న మొన్న చూస్తున్నాం. అగ్రికల్చర్ ఉద్యోగాల కోసం పోస్టులు పడ్డాయి. ఎన్ని పడ్డాయి? వంద పోస్టులు పడ్డాయి. ఎన్ని? ఒక తెలంగాణలోనే పెట్టు, వంద పోస్టులు పడ్డాయి. వంద పోస్టులు పడితే ఎస్సీలకు ఎన్ని వస్తాయి? పదిహేను వస్తాయి. పదిహేను అల్లా ఈ ఏలో ఎవడని అంటే ఎవడు ఉండడు. ఈ పోస్ట్ ఎవరికి పోవాలి? బీకి పోతుంది. చక్కన ఏ పోస్ట్ ఏడికి పోతుంది? చక్కన బీకి వస్తుంది. మళ్ళీ బీకి ఉంటాయి కదా, బీలు ఉన్నాయి కూడా బీకే పోతాయి. తర్వాత సి ఉంది. ఈ సి వాళ్ళు ఎన్ని ఉంటాయి? ఆడున్న పోస్ట్ సికి ఎన్ని అన్నా అన్ని. సికి ముగ్గురు ఉంటే ఆయనకి ఇది ఇప్పుడు ఇది బి బీకి ముగ్గురు ఉంటే ముగ్గురు ఇస్తారు, ఇక ఉంటాయి. కానీ కేటాయించిన ఏ వన్ పర్సెంట్ అంటే ఎంత? ఫర్ ఎగ్జాంపుల్ ఏకి ఎంతమంది? One percent. One percent అంటే ఒక పోస్ట్ ఈడు ఉంది. ఇక్కడ దీనికి కూడా వన్ పర్సెంట్ ఒక పోస్ట్ ఈడు ఉంది. ఇక్కడ ఒక్క పోస్ట్ ఇక్కడ ఉన్నప్పుడు ఈడ ఎవరు లేరంటే ఎక్కడ వచ్చింది? బీకి వచ్చింది. బీలో మాదిగోళ్ళు తినేసింది. సికి వచ్చింది, వీనికి ఒక పోస్ట్ రెండు పోస్టులు వీడు తినేస్తాడు. కానీ డీకి వస్తుంది మళ్ళీ, ఇక్కడ కూడా వన్ పర్సెంట్ కదా. ఈడ కూడా ఉద్యోగాలు ఇక్కడ చూసినప్పుడు ఎవడు అన్నాడా డి అది అందరు రెల్లి గిల్లి ఎవడన్నా ఎవరు లేడు. ఎవరు లేకపోతే ఇది ఏం చేస్తారు? మళ్ళీ ఇక్కడ వస్తుంది ఏకు. ఎవరు లేకపోతే ఏకు వస్తుంది. మళ్ళీ ఏల ఏల ఫస్టే ఎవరు లేడు, ఏల ఫస్టే ఎవరు లేడు, ఫస్ట్ ఎవరు లేడు కాబట్టి ఎక్కడ పోతుంది? మళ్ళీ బీకి పోతుంది. చూడండి, ఏను డీను ఈ రెండు మింగుతున్న బి. మళ్ళీ వాళ్ళేమంటారు? లేలే లే లే మాకు రిజర్వేషన్లు కావాలి. ఎందుకు కావాలంటారు? ఉపకులాలది మొత్తం వీళ్ళకే పోతుంది. ఉపకులాలకు సంబంధించినటువంటి క్వాలిఫై లేకపోతే ఎవరిది వాళ్ళకి వేయాలంటే వాళ్ళు లేకపోతే ఉంటే ఓకే, లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఏది బీకి పోతుందో డీది కూడా డి కూడా బీకే పోతున్నది. ఇది పరిస్థితి.